తల్లిదండ్రుల ఆశీస్సులకు ఎంతటి శక్తి ఉందో, ఎంత ప్రయోజనకరమైనదో చెప్పే కథ. ఏదో ఒక పెద్ద పని కోసం బయటకు పోయి నప్పుడల్లా పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలి అని అంటారు. ఎందుకంటే మనకు వారి ఆశీర్వాదం లభిస్తే ఆ పని విజయవంతమవుతుందనే నమ్మకం. పెద్దల ఆశీర్వాదం ఎంత ప్రయోజనకరం, ఫలవంతమైనదో తెలియజేసే కథను తెలుసుకుందాం. పూర్వం సదాచార వేద పండితుడు ఒకడుండేవాడు. సరస్వతి కటాక్షమే కాని లక్ష్మీ కటాక్షం లేనివాడు. అతనికి ఒక్కడే కుమారుడు. పండితుడికి వాక్శుద్ధి కలవాడిగా పేరొందినవాడు. అవసాన దశలో కొడుకుని పిలిచి, నాయనా, నేను నీకంటూ ఏ అస్తిపాస్తులు కూడపెట్టలేదు. కాని నేను ఇంతవరకు నా జీవిత పర్యంతం ఆర్జించింది ఒక్కటే. జీవితాంతం నా పని విషయంలో ఎప్పుడూ నిజాయితీగా, ప్రామాణికంగా ఉన్నాను. నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను. నీవు జీవితంలో ఎల్లప్పుడూ సంతోషంగా, విజయవంతంగా ఉంటావు. నువ్వు ఏది పట్టినా అది బంగారం అవుతుంది అని చెప్పి ప్రాణాలు వదిలాడు. తండ్రికి చేయవలసిన కర్మలన్నీ చేశాడు. చేతిలో చిల్లి గవ్వలేదు. విచారంతో సముద్ర తీరం చేరి ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఊరికే కూర్చోక చేతితో దోసిలి నిండా ఇసుకను తీసుకుని కిందకు పోస్తున్నాడు. ఒకసారి పోశాడు. రెండోసారి పోసేటప్పుడు తండ్రి ఆశీర్వాదము గుర్తుకొచ్చింది. పట్టిందల్లా బంగారం అవుతుంది, ఈ ఇసుక బంగారం అయితే ఎంత బాగుంటుంది అని ఇసుకను కిందికి పోసి చూశాడు. మూడోసారి ఇసుకను చేతిలోనికి తీసుకుని తలపకెత్తగానే చుట్టూ సైనికులు తమ ఆయుధాలు గురిపెట్టి నిల్చొని ఉన్నారు. పక్కన రాజుగారు ఉన్నారు. ఆయన తీవ్రంగా ఏం చేస్తున్నావు, ఏం వెతుకుతున్నావని అడిగారు. దానికి తండ్రి మరణం, తన దుస్థితిని వివరించాడు. అప్పుడు సైనికులు దూరంగా వెళ్లిపోయారు. అప్పుడు రాజుగారు, మా నాన్నగారు కూడా ఇలానే ఆశీర్వదించి నాకు ఒక బహుమతిగా ఒక ఉంగరం ఇచ్చారు. అది 2 రోజుల క్రితం ఇక్కడే ఎక్కడో పడిపోయింది. 2 రోజులుగా వెతుకుతున్నాం. నీవు ఆ విషయం తెలుసుకుని వెతుకుతున్నావని మా సైనికులు అనుకున్నారు అని చెప్పారు. వెంటనే ఆ వ్యక్తి తన చేతిలోని ఇసుక చటాలని కిందికి వదిలి లేచాడు. తండ్రి వాగ్బలం. ఆ ఇసుకలోనే రాజుగారి ఉంగరం దొరినది. రాజుగారి సంతోషానికి హద్దులు లేకుండా పోయాయి. వెంటనే 3 సచ్చుల బంగారు నాణాలు కానుకగా ఇచ్చారు. దానితో బంగారు నగల వ్యాపారం ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి ఆ రాజ్యలోని గొప్ప వ్యాపారస్తుల జాబితాలోకి చేరిపోయాడు. తల్లిదండ్రుల ఆశీస్సులకు అపారమైన శక్తి ఉందని తెలియజేస్తోంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.